హ్మ్.
ఆ! ఇందాక మీరు చెప్పారు కదా మేడం, మీ మనవడి గురించి.
హ్మ్.
తను ఇక్కడ మన కూరగాయలు ఎలా లైక్ చేస్తున్నాడు, ఏంటి అనేది.
హ్మ్.
ఆహ్, అది ఏంటి, తనకి బీట్రూట్ ఎలా నచ్చిద్దంట?
బీట్రూట్ బయట మార్కెట్‌లో తీసుకునే దానికన్నా గూడా ఇక్కడ తీసుకునేది టేస్ట్ డిఫరెన్స్‌గా ఉంది. చూడటానికి ఎలా చేసినా, ముక్కలు చిన్నవి చేసినా, పెద్దవి చేసినా, తురిమి చేసినా చాలా బాగా ఇష్టంగా తింటాడు. బీట్రూటు చాలా బావుంది.
హ్మ్.
ఆహ్, దో అదేంటి, ఈ పండు గూడా బావుంది.
సొరకాయ?
ఆ! సొరకాయ బావుంది.
ఆ!
బనానాస్ కూడా బయట వాటికి ఎల్లక్కి అరటిపండ్లు కానీ ఇవి చాలా బావున్నాయి.
హ్మ్. హ్మ్.
డ్రాగన్ గానీ, బెండకాయ గూడా బయటకి వీటికి చూస్తే చాలా డిఫరెన్స్ ఉంది.
హ్మ్.
100% ఉంది. ఇందులో డౌట్ ఏం లేదు.
అంటే చిన్న పిల్లవాడు చెప్పడమేనా?
ఆ!
మీరెలాంటి మార్పులు గమనించారు?
అంటే మనం ఎట్లున్నా తింటుంటాం జనరల్‌గా.
హ్మ్.
కానీ ఈ కూరలు మాత్రం చాలా డిఫరెన్స్ ఉంది.
ఏ విధంగా?
బయట వండేటప్పుడు తేడా తెలుస్తుంది.
వండేటప్పుడు ఏమైనా? హ్మ్.
తిన్న తర్వాత మనకి డైజెషన్ గూడా ఏమి బయట తింటే కొంచెం మనకి గ్యాస్ రావటం గానీ, అన్‌ఈవెన్‌గా ఏదన్నా తింటే అలా ఉంటుంది.
హ్మ్.
ఇవి తింటే చాలా హాయిగా అనిపిస్తుంది.
పొట్టలో.
హ్మ్.
హ్మ్.
గ్యాస్ ప్రాబ్లమ్ గూడా చాలా తగ్గుతుంది. 100% ఈ ఆర్గానిక్ వెజిటబుల్స్ తీసుకున్న, ఈ ఫుడ్ ఐటెమ్ రెగ్యులర్‌గా తీసుకుంటే గ్యాస్ట్రిక్ ట్రబుల్ కూడా పోతుంది.
హ్మ్.
100% పోతుంది.
హ్మ్.
ఎందుకంటే నేనే దానికి ఎగ్జాంపుల్. హ్మ్.
మీరెన్నాళ్ళ నుంచి తింటున్నారు ఇవన్నీ?
నేను నేను చాలా రోజుల నుంచి, రోజులు కాదు, సంవత్సరం.
సంవత్సరాల నుంచి వస్తున్నారు మన దగ్గరికి.
ఆ! ఆ! ఇక్కడే తీసుకుంటాను.
ఆ! మీ మనవడు కొత్తగా జాయిన్ అయ్యాడు గదా!
హ్మ్. వాడు ఆ! వాడసలు బయట ఫుడ్డే తినడు.
హ్మ్.
ఇందులోవే తీస్తాడు.
హ్మ్.
ఇక్కడ చేసినవే అరిసెలు గానీ, ఇక్కడ చేసినవే ఫుడ్ ఎక్కువ ఇష్టపడుతూ ఉంటాడు.
ఆ! అదే ఇందాక అరిసె గురించి చెప్తున్నారు గదా!
చాలా.
తను మీ చుట్టాలింటికి వెళ్ళినప్పుడు.
ఆ! బయట ఆ! వాళ్ళు బర్త్‌డే అని ఏదో అరిసెలు, కేకులు అవి తెచ్చి పెడితే వాళ్ళకి చెప్తున్నాడు.
ఆ! ఆ!
కేకులు తినకూడదు.
ఆ! <chuckles>
అరిసెలు తినాలి.
ఆ!
ఈ అరిసెలు తినకూడదు.
హ్మ్.
మాకు ఒంగోలులో ఉంది.
హ్మ్.
అక్కడే తినాలి. ఇట్లా తినకూడదు.
<laughs> హ్మ్.
నేతి అరిసెలు అవి బావుంటాయి. అవే హెల్తీ, ఇవి కాదు అని వాళ్ళకి చెప్తున్నాడు.
ఆ!
ఆ!
వాళ్ళేమంటున్నారు?
వాళ్ళు
మన షాప్ పేరు గుర్తుందా మేడం బాబుకి?
ఆ! అంటాడు. చిన్న కాస్కో అంటాడు.
చిన్న కాసుకు.
ఆ! ఒంగోలులో చిన్న కాస్కో ఉంది. అక్కడే తీసుకోవాలి. ఇంకెక్కడ తినకూడదు అని చెప్తాడు.
ఆ! హ్మ్.
వాడికి ఇక్కడిదే తింటాడు. బీట్రూట్ కానీ ఇవేవైనా ఇక్కడ చేసిన కూరైతే చక్కగా తింటాడు.
హ్మ్. హ్మ్.
ఫ్రూట్ కానీ.
ఒకరోజు అరిసెలు లేవంటే గొడవ చేశాడు గదా!
ఆ!
కిచెన్‌లోకెళ్ళి నాకు చేసి పెట్టండి.
ఆ! టార్చర్ పెట్టాడసలు.
హ్మ్.
నేను చేయలేను గదా! 1, 2 అరిసెలు.
హ్మ్.
అంత అరిసెలు చేస్తే ఇష్టం ఉండదు. స్వీట్ ఎక్కువ ఇంట్లో ఉండకూడదని మా అమ్మాయి ఫీలింగ్.
ఆ! ఆ!
ఇంకా గోల గోల చేస్తాడు. అందుకే ఇక్కడికొచ్చి ఎంత లేట్ అయినా ఒక్కోసారి వాడి టార్చర్ పడలేకపోతే వచ్చి తీసుకెళ్తా.
<chuckles> హ్మ్.
ఆ!
Thank you madam. మంచి రివ్యూ ఇచ్చారు.
ఆ! సూపర్.
హ్యాపీగా ఉంది.
ఆ! సూపర్. ఫుడ్ క్వాలిటీ అది అని చాలా బావుంది.
హ్మ్. మీకు మన మన స్టోర్‌లో నచ్చేది ఏమేం ప్రొడక్ట్స్ మేడం?
100%. అన్నీ బావుంటాయి.
అంటే వాల్యూ యాడెడ్‌వి బావుంటాయా?
అన్నీ బావుంటాయి.
కూరగాయలు?
ఒకటనేం లేదు.
హ్మ్.
అన్నీ, అన్నీ, అన్నీ బావుంటాయి.
హ్మ్.
ఎందుకంటే ఇవి నేచురల్ గదా!
హ్మ్.
ఇవి అందుకని అన్నీ బావుంటాయి. 100% బావుంటాయి. నేను ఇవి డిష్ వాష్ కూడా వాడుతున్నాను.
ఆ!
ఈ లాండ్రీ వాష్ ఇవి.
ఆ! ఆ!
చాలా నచ్చింది నాకు.
అవును మేడం.
ఆ!
ఇది one of the best product.
నచ్చింది. ఆ! నేను రెగ్యులర్‌గా వాడుతున్నా. ఈ
వీటిల్లో ఇంకా మనము ఇప్పుడు మన ఆర్గానిక్ లంచ్‌లో కూరగాయలు ఉపయోగిస్తున్నాం గదా!
హ్మ్.
ఈ కూరగాయల వేస్టేజ్ నుంచి hand wash, body wash, face wash, shampoo గూడా తయారు చేయబోతున్నాము. ఈ బయో ఎంజైమ్స్ ద్వారా.
ఓహో! ఓకే. ఓకే. నేను ఇది వాడుతున్నాను. ఫ్లోర్ క్లీనర్ ఒకటి, ఈ ఇది టాయిలెట్ క్లీనర్ కానీ, లాండ్రీ వాష్ కానీ, ఇవి అన్నీ వాడుతున్నా.
ఆ! ఆ! ఆ!
చాలా బావుంది.
హ్మ్.
చాలా అంటే చాలా బావుంది.
హ్మ్.
ఆ! చేతులు గాని మండకుండా.
అవును. మెయిను డిష్ వాష్ అయితే అస్సలు చేతులు స్కిన్ డ్యామేజ్ అవ్వడం గాని ఏమీ లేదు.
మెయిన్ అది. ఆహా! అవును. హ్మ్.
Thank you madam.